వీక్షకులందరికీ నమస్కారం. నవంబర్ మాసంలో సింహరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సింహరాశి వారికి ఈ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితి చూస్తే వ్యయ కుజుడు, ఈ కుజుడు కొంత ప్రతికూలంగా ఉన్నారు. అలాగే 17వ తారీఖున తృతీయ నుండి చతుర్థ స్థానానికి రవి వెళతారు. అర్ధాష్టమ రవిగా రవి తన ఫలితాన్ని ఇవ్వబోతూ ఉన్నారు. సో ఇక్కడ రెండు దోషాలు, వ్యయకుజుని దోషము, అర్ధాష్టమ రవి దోషం. మూలా నక్షత్రంలో శుక్రుని యొక్క ప్రవేశం 7వ తారీఖు, అంటే అటు శుక్రుడు కానీ బుధుడు కానీ ఈ నెలంతా యోగిస్తూనే ఉన్నారు. అలాగే సింహరాశి వారికి కొంతలో కొంత ఈ శని మిశ్రమ ఫలదాత, రాహు అష్టమంలో ఇబ్బంది పెడుతూ ఉన్నారు. మరి శుక్రబుధులతో పాటు ఇంకా ఏ గ్రహం తాలూకు శుభ ఫలితాలు ఉన్నాయి అంటే గురుడు వక్రించినంత వరకు సింహరాశి వారికి కొంత మంచి ఫలితాలను మనం ఆశించవచ్చు. అంటే ఈ మాసంలో ఉండేటువంటి స్థితిగతులు ఎలా ఉన్నాయి అంటే సాధారణంగానే గోచరిస్తూ ఉన్నాయి. అనగా ఇక్కడ వ్యయకుజుడు, అర్ధాష్టమ రవి 17వ తారీఖు నుండి కొంత ఇబ్బంది పెడుతూ ఉన్నా గురుబలం అనేటువంటిది ఒక దైవ బలంగా చెప్పచ్చు. ఒక దైవం మన వెనకాల ఉంటే ఎంత మనల్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల నుండి బయటపడేస్తారో సింహరాశి వారికి అదే జరుగుతుంది. వాళ్ళు ఇష్టపడతారు, పలానా ఈ పని జరిగితే మాకు చాలా ఆనందంగా ఉంటుంది అనుకుంటారు. ఆల్మోస్ట్ ఆ పని జరుగుతుందనే కష్టపడి చేస్తారు, కానీ జరగదు. జరగకపోవడమే సింహరాశి వారికి మంచిది అని భగవంతుడు నిర్ణయం చేస్తాడు. కాబట్టి వీళ్ళు తాత్కాలికంగా బాధపడినా తర్వాత అనుకుంటారు, నిజమే కదా, పలానా పని మనకి జరుగుంటే మనం ఇబ్బంది పడేవారం, ఏదో భగవంతుడి దయ వల్ల మనం బయటపడ్డాం అనేటువంటి భావన కలుగుతుంది. కాబట్టి ఇక్కడ సింహరాశి వారు ఈ మాసంలో తాత్కాలికంగా ఏమైనా బాధపడ్డా, తాత్కాలికంగా ఏమైనా ఇబ్బంది పడ్డా కూడా ఈ మనం కొంత బాధపడవలసినటువంటి పరిస్థితి లేదు, దాని మీద కొంత ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గురుబలం ఉన్నది, వక్రించిన గురుడు శుభ ఫలితాలను మీ మీద ప్రసరిస్తూ ఉన్నారు. అందువల్ల దైవానుగ్రహాన్ని పొందుతూ ఉన్నటువంటి రాశిగా సింహాన్ని మనం చెప్పచ్చు. మరి ఏమవుతుందండి ఈ నెల అంటే తినడానికి ఉండడానికి ఏ విధమైన లోటు ఉండదు. అటు బుధ శుక్రులు యోగిస్తూ ఉన్నంత కాలం మీ సొంత తెలివితేటలు, మీకు దేని మీద అయితే మీకు గ్రిప్ ఉందో, ఉద్యోగం చేయడంలోనో, వ్యాపారం చేయడంలోనో, రాజకీయంగానో, మాట్లాడడమో, కథలో, కవిత్వాలో, లేకపోతే ప్రవచనాలో, మరి ఏ ఇతరత్ర మీకు స్కిల్ ఉన్నటువంటి రంగాలు ఉంటాయో అవి పదును పెట్టుకుని పుస్తక పఠనం చేసి కొత్త విషయాలు నేర్చుకొని మీరు 10 మందికి చెప్పగలుగుతారు. మీ యొక్క రంగాల్లో మీరు కష్టపడగలుగుతారు. దానివల్ల ఏమవుతుంది, తగినటువంటి గుర్తింపు వస్తుంది. ఇక్కడ ఈ నెలంతా కూడా సింహరాశి వారు చేయవలసింది ఏంటి అంటే మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోవాలి. భగవద్గీతలో చెప్పినట్టు కర్మ సిద్ధాంతాన్ని, నువ్వు నీ పని చేయి, ఆ ఫలితం ఆశించకు అనేటువంటి విధంగా మీరు ముందుకు వెళ్ళగలిగితే మనస్తాపం ఉండదు ప్రత్యేకించి. ఎందుకంటే ఈ గ్రహస్థితి ఏం చేస్తుంది, వ్యయకుజుడు ఉన్నప్పుడు కార్య నిర్మనస్తాప, తలపెట్టిన పనులు అవ్వవు, జాప్యంతో ముందుకు వెళతాయి. అలాగే అంతఃక్లేశం గృహశ్చిద్రహ, ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉండదు. అలాని పోని జీవిత భాగస్వామి ఎవరైనా సపోర్ట్ చేస్తారా? చేయరు. అలా పోనీ అలాని మిత్రుల సపోర్ట్ ఉందా? లేదు. అష్టమ స్థానంలో రాహు ఉన్నారు, శరీరం సహకరించదు. ఇక్కడ మీరు చేయవలసినటువంటి పనికి అన్ని రకాలుగానే ఆటంకాలు ఎదురవుతూనే ఉంటాయి. కానీ మెల్లగా మెల్లగా దాన్ని పూర్తి చేయగలుగుతారు. పరిగెడతారు, నడుస్తారు, పాక్కుంటూ వెళతారు, లేదా కింద పడి డేక్కుంటూ వెళ్తారు, చివరికి గమ్యాన్ని చేరుకుంటారు. అదేదో సినిమాలో చెప్పినట్టు పరిగెట్టు, నడు, లేకపోతే పాక్కుంటూ అయినా వెళ్ళంటాడు చూసారు. అలాగా మీరు ఏం చేయాలి అంటే ఈ మాసం మొత్తం మీద కూడా సపోర్ట్ దొరకకపోయినా బాధపడకూడదు, ఒక పని అవ్వకపోయినా భయపడకూడదు. ఇది భగవంతుడు ఎందుకు ఇలా చేశాడని ఆలోచించుకోవాలి. సరే, ఇక ఆరోగ్యానికి సంబంధించిన అంశాలు చాలా మిశ్రమంగా ఉన్నాయి. ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఏమీ కనబడడం లేదు. ఈ కుజుడు వ్యయంలో ఉన్నప్పుడు కొంత ఏవైనా క్లైమాటిక్ చేంజెస్ వల్ల వచ్చేటువంటి సమస్యలకి ఆయన అవకాశాన్ని కల్పిస్తారు కాబట్టి అదొకటి మినహాయించి ప్రత్యేకమైనటువంటి అనారోగ్య సమస్యలు ఏమీ లేవు. కానీ ఎప్పుడూ కూడా కుక్కలతోటి జాగ్రత్తగా ఉండాలి. నాలుగు కాళ్ళ జంతువులతోటి సింహరాశి వారు ఈ నెలంతా జాగ్రత్తగా ఉండాలి. సింహరాశి వారు ఈ మాసంలో తాత్కాలికంగా ఏమైనా బాధపడ్డా, తాత్కాలికంగా ఏమైనా ఇబ్బంది పడ్డా కూడా ఈ మనం కొంత బాధపడవలసినటువంటి పరిస్థితి లేదు. దాని మీద కొంత ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గురుబలం ఉన్నది, వక్రించిన గురుడు శుభ ఫలితాలను మీ మీద ప్రసరిస్తూ ఉన్నారు. అందువల్ల దైవానుగ్రహాన్ని పొందుతూ ఉన్నటువంటి రాశిగా సింహాన్ని మనం చెప్పచ్చు. మరి ఏమవుతుందండి ఈ నెల అంటే తినడానికి ఉండడానికి ఏ విధమైన లోటు ఉండదు. అటు బుధ శుక్రులు యోగిస్తూ ఉన్నంత కాలం మీ సొంత తెలివితేటలు, మీకు దేని మీద అయితే మీకు గ్రిప్ ఉందో, ఉద్యోగం చేయడంలోనో, వ్యాపారం చేయడంలోనో, రాజకీయంగానో, మాట్లాడడమో, కథలో, కవిత్వాలో, లేకపోతే ప్రవచనాలో, మరి ఏ ఇతరత్ర మీకు స్కిల్ ఉన్నటువంటి రంగాలు ఉంటాయో అవి పదును పెట్టుకుని పుస్తక పఠనం చేసి కొత్త విషయాలు నేర్చుకొని మీరు 10 మందికి చెప్పగలుగుతారు. మీ యొక్క రంగాల్లో మీరు కష్టపడగలుగుతారు. దానివల్ల ఏమవుతుంది, తగినటువంటి గుర్తింపు వస్తుంది. ఇక్కడ ఈ నెలంతా కూడా సింహరాశి వారు చేయవలసింది ఏంటి అంటే మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోవాలి. భగవద్గీతలో చెప్పినట్టు కర్మ సిద్ధాంతాన్ని, నువ్వు నీ పని చేయి, ఆ ఫలితం ఆశించకు అనేటువంటి విధంగా మీరు ముందుకు వెళ్ళగలిగితే మనస్తాపం ఉండదు ప్రత్యేకించి. ఎందుకంటే ఈ గ్రహస్థితి ఏం చేస్తుంది, వ్యయకుజుడు ఉన్నప్పుడు కార్య నిర్మనస్తాప, తలపెట్టిన పనులు అవ్వవు, జాప్యంతో ముందుకు వెళతాయి. అలాగే అంతఃక్లేశం గృహశ్చిద్రహ, ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉండదు. అలాని పోని జీవిత భాగస్వామి ఎవరైనా సపోర్ట్ చేస్తారా? చేయరు. అలా పోనీ అలాని మిత్రుల సపోర్ట్ ఉందా? లేదు. అష్టమ స్థానంలో రాహు ఉన్నారు, శరీరం సహకరించదు.
ఇక్కడ మీరు చేయవలసినటువంటి పనికి అన్ని రకాలుగానే ఆటంకాలు ఎదురవుతూనే ఉంటాయి. కానీ మెల్లగా మెల్లగా దాన్ని పూర్తి చేయగలుగుతారు. పరిగెడతారు, నడుస్తారు, పాక్కుంటూ వెళతారు, లేదా కింద పడి డెక్కుంటూ వెళ్తారు, చివరికి గమ్యాన్ని చేరుకుంటారు. అదేదో సినిమాలో చెప్పినట్టు పరిగెట్టు, నడు, లేకపోతే పాక్కుంటూ అయినా వెళ్ళంటాడు చూసారు. అలాగా మీరు ఏం చేయాలి అంటే ఈ మాసం మొత్తం మీద కూడా సపోర్ట్ దొరకకపోయినా బాధపడకూడదు, ఒక పని అవ్వకపోయినా భయపడకూడదు. ఇది భగవంతుడు ఎందుకు ఇలా చేశాడని ఆలోచించుకోవాలి. సరే, ఇక ఆరోగ్యానికి సంబంధించిన అంశాలు చాలా మిశ్రమంగా ఉన్నాయి. ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఏమీ కనబడడం లేదు. ఈ కుజుడు వ్యయంలో ఉన్నప్పుడు కొంత ఏవైనా క్లైమాటిక్ చేంజెస్ వల్ల వచ్చేటువంటి సమస్యలకి ఆయన అవకాశాన్ని కల్పిస్తారు కాబట్టి అదొకటి మినహాయించి ప్రత్యేకమైనటువంటి అనారోగ్య సమస్యలు ఏమీ లేవు. కానీ ఎప్పుడూ కూడా కుక్కలతోటి జాగ్రత్తగా ఉండాలి. నాలుగు కాళ్ళ జంతువులతోటి సింహరాశి వారు ఈ నెలంతా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వృత్తి ఉద్యోగాల్లో సానుకూలమైన పరిస్థితులే ఉన్నాయి. ఉద్యోగపరంగా వాటి పరంగా ఇబ్బందులు ఏమీ లేవు. వ్యాపారం కూడా లాభసాటిగానే ముందుకు సాగుతూ ఉంటుంది. వాటిలో ఎటువంటి అవాంతర్యాలు కూడా మనకి కనబడడం లేదు. ఇక ప్రధానమైన విషయాలు ఏంటంటే, ఒకటి ఇందాక చెప్పినట్టు పనులు అవి సకాలంలో పూర్తి అవ్వవు. రెండు, ఎవరు సపోర్టు ఉండదు. కొంత శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. కొంత మానసికమైనటువంటి అలజడి ఉంటుంది. రాత్రి నిద్ర పట్టకపోవడం, ఏదో ఒక విషయం గురించి ఆలోచన చేస్తూ ఉండడం, ఇలా అనేక రకాల విషయాలు ఉంటాయి. అయితే అవన్నీ కూడా సాధారణంగా ఉన్న విషయాలే. అయితే ఇది కార్తీక మాసం కదా, నా కార్తీక సమో మాస అంటూ ఉన్నది శాస్త్రం. కాబట్టి ఈ మాసంలో ఏం చేస్తారంటే చక్కగా సింహరాశి వారు సుబ్రహ్మణ్యారాధన ఎక్కువగా చెయ్యండి. సుబ్రహ్మణ్యాలయంలో సర్పసూక్తంతో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసుకోవడం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క గుళ్ళో దీపారాధన చేయడం, వీలుంటే కందిపప్పు కానీ కందులు కానీ ఎర్రటి పళ్ళు కానీ ఎర్రటి పువ్వులు కానీ దానం చేయడం, ఇటువంటి వాటివి చేస్తే కొంత గ్రహస్థితి మెరుగుపడుతూ ఉంటుంది. 17వ తారీఖు వరకు రవి బలం ఉన్నది కాబట్టి ఆత్మవిశ్వాసం ఉంటుంది. అది చదువర్లకు కానీ మిగతా వారందరికీ కానీ మంచి ఫలితాన్ని ఇస్తుంది. స్వస్తి.